మీరు ఇంజనీరింగ్ పూర్తి చేశారా? జాబ్ కోసం ట్రై చేస్తున్నారా? మీలాంటి వాళ్ళ కోసమే ఏపీ ప్రభుత్వం కొత్త పోర్టల్ని తీసుకొచ్చింది. కౌశలం పేరుతో నడుస్తున్న ఈ పోర్టల్లో రిజిస్టర్ చేసుకుంటే వచ్చే నాలుగు నెలల్లో జాబ్ కొట్టవచ్చు. అదెలా అంటారా? నౌకరీ, మాన్స్టర్ వంటి రిక్రూటింగ్ పోర్టల్ తరహాలోనే కౌశలం కూడా పనిచేస్తుంది. ఏపీ ప్రభుత్వం ఆర్టీజీఎస్ డేటా లేక్లోని సమాచారం ఆధారంగా ఇప్పటికే ఇరవై నాలుగు లక్షల మంది నిరుద్యోగుల క్వాలిఫికేషన్స్, స్కిల్స్ కి సంబంధించిన సమాచారాన్ని కౌశలం పోర్టల్లో అప్లోడ్ చేశారు. ఈ డేటాని దేశవ్యాప్తంగా ఉన్న IT కంపెనీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ల సంస్థలు, హెచ్ఆర్ ఏజెన్సీలకు అందుబాటులో ఉంచింది. ఏ కంపెనీ అయినా తమకు అవసరమైన ఉద్యోగుల కోసం కౌశలం పోర్టల్లో నమోదైన నిరుద్యోగులను ఎంపిక చేసుకోవచ్చు. కౌశలం పోర్టల్లో ఇప్పటికీ నమోదు కాని వారు వెంటనే రిజిస్టర్ చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. కౌశలంలో రిజిస్టర్ అయిన వాళ్ళందరికీ లాగిన్ ఐడి ఇస్తారు. పోర్టల్లో లాగిన్ అయితే ఇన్బాక్స్ లో అభ్యర్థుల క్వాలిఫికేషన్ కి మ్యాచ్ అయ్యే జాబ్ నోటిఫికేషన్స్ కనిపిస్తాయి. ఈ ఉద్యోగాల కోసం కౌశలం పోర్టల్ నుంచే అప్లై చేసుకోవచ్చు. జాబ్ వివరాలతో పాటు ప్రస్తుతం ఏ టెక్నాలజీలకు డిమాండ్ ఉంది, ఏ స్కిల్ నేర్చుకుంటే వెంటనే ఉద్యోగం వస్తుందనే సమాచారం కూడా అభ్యర్థులకు పంపిస్తారు. టెక్నికల్ స్కిల్స్ లేని వారికి ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ట్రైనింగ్ ఇస్తారు. ప్రస్తుతం ఫైనల్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్స్ కూడా కౌశలం పోర్టల్లో నమోదు చేసుకోవచ్చు. ఇండస్ట్రీకి అవసరమైన స్కిల్స్ నేర్చుకుంటే డిగ్రీ చేతికి వచ్చే సమయానికే జాబ్ కూడా కొట్టే అవకాశం ఉంటుంది. కౌశలం పోర్టల్ గురించి ఏపీలోనే కాక హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, పూణే, నోయిడా వంటి నగరాల్లోని కంపెనీలకు తెలిసేలా రాష్ట్ర IT శాఖ త్వరలోనే రోడ్ షోలు నిర్వహించనుంది. ఇక రెండు వేల ఇరవై ఆరులో ఎలాగైనా జాబ్ కొట్టాలనేది మీ టార్గెట్ అయితే వెంటనే కౌశలంలో రిజిస్టర్ చేసుకోండి.